Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం salagramasila అంటే ఏమిటి, ఆ అయోధ్యరాముడి విగ్రహాన్ని సాలగ్రామ శిలతోనే చేశారా అనే విషయాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరి నోట శ్రీరామనామమే మారుమోగుతోంది. 5 శతాబ్దాల సుదీర్ఘ నిరీక్షణ, ఎన్నో దశాబ్దాల పోరాటాలు వెరసి అయోధ్యలో భవ్యరామ మందిరం కల సాకారమవుతోంది. ఇక భవ్యరామ మందిరంలో కొలువు తీరనున్న రామ్లల్లా విగ్రహాన్ని సాలగ్రామ శిలతోనే చేశారు. అసలు సాలగ్రామం అంటే ఏమిటి? విగ్రహాల తయారీకి సాలగ్రామాన్ని ఎందుకు ఉపయోగిస్తారు? అయోధ్య బాలరాముడి విగ్రహం తయారీలో ఏ సాలగ్రామాన్ని ఉపయోగించారు? అసలు సాలగ్రామం విషయానికొస్తే ఇవి మహావిష్ణువు ప్రీతికమైనవిగా భావిస్తారు. ఇవి ఒక రకమైన విశిష్ట ప్రాముఖ్యం కలిగిన ఒక శిలా విశేషం. కలికాలంలో భక్తుల పూజాది కార్యక్రమాల సౌలభ్యం కోసం నారాయణుడు స్వయంగా సాలగ్రామ రూపం ధరించాడని దేవీ భాగవతం చెబుతుంది. అందుచేతే గృహదేవతా అర్చనలలో కానీ దేవాలయాలలో కానీ సాలగ్రామము లేకుండా పూజలు కొనసాగవు. అద్వైతులు, ద్వైతులు, విశిష్టాద్వైతులు తమ తమ దేవతార్చనలలో సాలగ్రామములను పూజకు ఉపయోగిస్తారు. భారతదేశంలో సాలగ్రామ పూజ బహు పురాతనమైనది. అపస్తంభుడు సాలగ్రామ పూజను మొదట పేర్కొన్నట్టు పురాణాల్లో ఉంది. త్రిమతాచార్యులు తమ తమ భాష్యాలలో సాలగ్రామాలు విష్ణు రూపాలని వివరించారు. దేవాలయాలలో పంచాయతన మూర్తులకు శిలాప్రతిమలు ఉంటే గృహస్థులకు మణి స్వర్ణ నిర్మితమైన మూర్తులు సాలగ్రామములు ఉంటాయి. సాధారణంగా ప్రతిమలకు నిత్య పూజ సమయంలో ఆవాహన, షోడశ ఉపచార పూజలు చేయాలి. సాలగ్రామాలలో దేవత నిత్యం సన్నిహితమై ఉండటం వల్ల వాటికి పూజ సమయంలో ఆవాహనాది ఉపచారాలు అవసరం లేదు. ఇక అయోధ్య రామ మందిరంలో కొలువు తీరనున్న సీతారాముల విగ్రహాలను తయారు చేసేందుకు నేపాల్ నుంచి తీసుకుని వచ్చిన సాలగ్రామ శిలలను ఉపయోగించారు. ఈ సాలగ్రామ శిలలు సుమారు 6 కోట్ల సంవత్సరాల పురాతనమైనదిగా కార్బన్ డేటింగ్ ద్వారా తెలుస్తోంది. వీటిని నేపాల్లోని గండకీ నది నుంచి సంగ్రహించారు. మన దేశానికి ఆనుకుని ఉండే నేపాల్లోని గండకీ నది సాలగ్రామ శిలలకు ప్రసిద్ధి చెందింది. ఈ సాలగ్రామం సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావిస్తారు భక్తులు. వీటిని అభిషేకించిన జలం పుణ్యప్రదనమైనదిగా భావిస్తారు. సాలగ్రామాన్ని అభిషేకం చేసిన తీర్థం తీసుకుంటే సకల రోగాలు నశించిపోతాయని పలు సైన్స్ పత్రికలు కూడా ప్రూవ్ చేశాయి. సాలగ్రామాలతో సకల శుభాలు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుందని ఋషుల వాక్కు. సాలగ్రామం వెనుక పురాణం కథ ఇలా ఉంది. విష్ణుమూర్తి సాలగ్రామం అనే రాయి రూపాన్ని ధరించడానికి సంబంధించి పురాణాల్లో అనేక కథలున్నాయి. అందులో ముఖ్యమైనది బృంద కథ. కాలనేమికి జన్మించిన బృంద జలంధరుడు అనే రాక్షసుడిని వివాహమాడుతుంది. బృంద మహాపతివ్రత. జలంధరుడు తన రాక్షస ప్రవృత్తితో దీన జనులతో పాటు దేవతలను సైతం పీడిస్తూ ఉండేవాడు. అంతేకాదు, జలంధరుడు పార్వతీదేవిపై మోహం పెంచుకుని శివుని రూపం ధరించి ఆమె వద్దకు వెళ్ళాడు. దీంతో ఆ జగజ్జనని జలంధరుడిపై కోపంతో శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తుంది. ఈ సందర్భంగా బృంద పాతివ్రత్యాన్ని భంగపరచమని కోరుతుంది. బృంద పాతివ్రత్య భంగం కలిగితేనే లోకకంటకుడైన జలంధరుడి అంతం జరుగుతుందనేది చాముండి ఉవాచ. దీంతో సమస్త లోకం సుఖ సంతోషాలను కోరిన శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపాన్ని ధరించి బృందని మోసగిస్తాడు. అనంతరం బృందకు తన నిజ రూపదర్శన భాగ్యం ఇస్తాడు. అసలు విషయం తెలుసుకున్న బృంద విష్ణుమూర్తిని శిలగా మారమని శపిస్తుంది. అలా శిల సాలగ్రామం అని పురాణాల కథ. సాలగ్రామ శిలలు ఎంత చిన్నవిగా ఉంటే అంత విశిష్టతను కలిగి ఉంటాయి. ఈ శిలలపై ఉన్న చక్రాలను బట్టి వాటిని వివిధ పేర్లతో పిలుస్తారు. సాలగ్రామంపై ఒక చక్రం ఉంటే సుదర్శనం అని, రెండు చక్రాలు ఉంటే లక్ష్మీనారాయణుడని, మూడు చక్రాలు ఉంటే అచ్యుతుడని, నాలుగు చక్రాలు ఉంటే జనార్దుడని, ఐదు చక్రాలు ఉంటే వాసుదేవుడని, ఆరు చక్రాలు ఉంటే ప్రద్యుమ్నుడని, అంతేకాదు ఏడు చక్రాలు ఉన్న సాలగ్రామాన్ని సంకర్షణుడు అని, ఎనిమిది చక్రాలు ఉన్న సాలగ్రామాన్ని పురుషోత్తముడు అని, తొమ్మిది చక్రాలు ఉన్న సాలగ్రామాన్ని నవవ్యూహమని, 10 చక్రాలు ఉంటే దశావతారమని అంటారు. ఇక సాలగ్రామానికి 11 చక్రాలు ఉంటే అనిరుద్ధుడని పేరుతో పిలుస్తారు. 12 చక్రాలు ఉంటే ద్వాదశాత్ముడు అని అంటారు. 12 కంటే ఎక్కువ చక్రాలు ఉన్న సాలగ్రామాన్ని అనంతమూర్తి అని పిలుస్తారు. సాలగ్రామాన్ని ఆవు పాలతో కానీ పంచామృతంతో కానీ శుద్ధి చేసి నియమ నిష్టలతో పూజ చేయాలి. ఇంట్లో పూజించే సాలగ్రామానికి నిత్యం నైవేద్యం సమర్పించాలి. కుటుంబ సభ్యులు తప్ప ఇతరులు సాలగ్రామాన్ని దర్శించరాదని పురాణ కథనం. ఏది ఏమైనా అయోధ్యలో కొలువు తీరిన బాలరాముడి విగ్రహం నేపథ్యంలో సాలగ్రామ శిలలు మరోసారి వార్తల్లో నిలిచాయని మనం చెప్పుకోవచ్చు. సో ఇదండి సాలగ్రామ శిల గురించి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, చక్కగా మీరే ముందుగా చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు వీడియో ఎలా ఉంది అనేది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.